సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మద్యం బాబులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదలైంది. దరఖాస్తు ఫీజు రెండు లక్షల నుంచి మూడు లక్షలకైతే పెంచారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ వరకు రెండేళ్ల కాల పరిమితి కోసం లైసెన్సులు జారీ చేయనున్నారు. మద్యం దుకాణాల ప్రస్తుత లైసెన్సుల గడువు ఈ ఏడాది నవంబర్తో ముగియనుంది. మద్యం దుకాణాల కేటాయింపుల్లో కూడా ప్రభుత్వం రిజర్వేషన్లు అయితే కల్పించింది. గౌడ్లకు పదిహేను శాతం, ఎస్సీలకు పది శాతం, ఎస్టీలకు ఐదు శాతం రిజర్వేషన్లు అయితే ఉండనున్నాయి. ఆరు స్లాబుల ద్వారా లైసెన్సులు జారీ చేస్తున్నట్లు నోటిఫికేషన్లో ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఇవి ఇన్ టైంలో షాపులు రావడానికి అందరూ దక్కించుకోవచ్చు అనమాట. సో అవకాశం ఉన్న వాళ్ళందరూ దక్కించుకోవచ్చు, లేని వారికి సంబంధించి సో అవకాశం అయితే మరి లేనట్టే. అయితే కాకపోతే ఏంటంటే ఈ దుకాణాలకు సంబంధించి ఇన్ టైంలో చేయకపోతే ఇబ్బంది అయితే కలుగుతుంది. ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వారందరూ కూడా అవన్నీ కాకుండా ముందుగానే అది లైసెన్స్ పూర్తి అవ్వక ముందుగానే ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.